అందరికీ నమస్తే అండి. ఈ మధ్య ఈనాడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు సంబంధించి ఆ నాయకులు చేసిన అరాచకాలు, అక్రమాలు, చాలా దారుణాలు అన్నీ కూడా పూసగుచ్చినట్టు రాస్తున్నారు, జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా. సో ఈ క్రమంలోనే మొన్న కర్నూలు జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారి గురించి రాసినప్పుడు కర్నూలు జిల్లాలో ఆ ఎమ్మెల్యే గారి అనుచరులు, కార్యకర్తలు ఈనాడు ఆఫీస్ మీదకు వెళ్ళి దాడి చేశారు. సో ఈనాడుకి ఉన్న సోర్సుల ప్రకారం అది రాశారు. అలా రాసినప్పుడు వాళ్ళు వెళ్ళి దాడి చేశారు. సో అలాగే కొడాలి నాని గారి మీద రాశారు, నా నీ అనే భేదం లేదు అని. అలాగే ఇంకా చాలామంది నాయకుల గురించి రాశారు. అయితే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక పెద్ద ఆయన గురించి రాశారు. ఆల్మోస్ట్ నెంబర్ టూ, ప్రభుత్వంలో నెంబర్ టూ ఆయన. రాష్ట్రంలో మంత్రివర్గంలో కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైనా సరే సీఎం గారు అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళాలి. కానీ పెద్ద ఆయన మాత్రం డైరెక్ట్గా వితౌట్ ఎనీ అపాయింట్మెంట్ వెళ్ళి కలవగలరు. ఏ పనులైనా సరే, ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన పనులైనా సరే చక్కబెట్టుకోగలరు. సో ఆయన గురించి ఈరోజు ఈనాడులో చాలా పెద్ద వార్త రాశారండి. అరాచకాల్లోనూ పెద్ద ఆయనే. సో ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని ఆరు నియోజకవర్గాల్లో ఆయనే కింగ్. ప్రశ్నిస్తే దాడులు, తిరగబడితే ఎడాపెడా కేసులు, ఆయన అక్రమ పనులకు సర్కారే జరిమానా చెల్లించిన వైను, పైసా పరిహారం ఇవ్వకుండా రైతుల భూముల్లో ప్రాజెక్టులు. చూసారు ఎంత దారుణం! కేజీఎఫ్, సలార్ సినిమాల్లో మాదిరి ఉమ్మడి చిత్తూరు జిల్లాను గుప్పెట్లో పెట్టుకున్నారు పెద్ద ఆయన. అక్కడ ఆయన చెప్పిందే వేదం, చేసిందే శాసనం. ప్రభుత్వంలో నెంబర్ టూగా చెబుతుంటారు. విద్యుత్ ప్రాజెక్టులైనా, గనుల టెండర్లైనా, ఇతర పనులైనా ఆయన కాళ్ళ దగ్గరికి అలా వచ్చేస్తుంటాయి. ప్రతిపక్ష పార్టీ జెండా కనిపించినా, వారి మాట వినిపించినా ఇక అంతే. రాళ్ల దాడులతో భయానక వాతావరణం సృష్టిస్తారు. బాధితులపైనే రివర్స్ కేసులు పెట్టిస్తారు. పోలీసులనే సొంత సైన్యంగా మార్చుకొని ఆయన సాగిస్తున్న అరాచకాలు కోకొల్లలు. వైకాపా అంటేనే వ్యక్తి స్వామ్యం. అలాంటి పార్టీ అధినేత అభిప్రాయాలతోనూ విభేదించగల సత్తా రాష్ట్రంలో పెద్ద ఆయనకే ఉందంటారు. ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డిగా వైరు వర్గ నేతగా ముద్రపడిన ఆయన వైకాపా ఆవిర్భావం తర్వాత అందులో చేరి కీలక నేతగా ఎదిగారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆ పార్టీ అధికారంలోకి వచ్చాక ప్రజాస్వామ్యానికి పాతరేస్తూ సొంత సామ్రాజ్యాన్ని సృష్టించుకొని అరాచకాలకు తెరతీశారు. సామాన్యులైన ఎమ్మెల్యేలైనా, ప్రతిపక్ష నాయకులైనా ప్రశ్నించడానికి భయపడేంత కల్లోలిత ప్రాంతంగా మార్చేశారు. ఎదురు తిరిగితే, మాట్లాడితే ఎడా పేడా కేసులు పెట్టి జైల్లోకి పంపిస్తారు. ఆయన మాట శాసనం, వినని వారి ఆర్థిక మూలాలన్నీ సర్వనాశనం. గుంతలు పూడ్చాలన్నా, రిజర్వాయర్లు నిర్మించాలన్నా ఆయన కుటుంబ సంస్థే చేయాలి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కలెక్టర్లు, ఎస్పీలను నిర్ణయించేది ఈ పెద్ద ఆయనే. సో ఇది ఈయన ఎన్ని రకాలుగా, ఏ ఏ రకాలుగా అరాచకాలు చేశారు.
ఎన్ని రకాలుగా ఈయన అక్రమాలు చేశారు, ఎన్ని వేల కోట్లు సంపాదించారు అనేది చాలా డీటెయిల్డ్గా రాశారు. ఆహార శుద్ధి, డైరీ రంగాల్లోనూ పెత్తనం. డైరీ ఆహార శుద్ధి రంగాల్లో పెద్ద ఆయన ముద్ర ఉంది. వైకాపా అధికారంలోకి వచ్చాక సదుం, సోమల మండలాల్లోని ఇరవై ఐదు పంచాయతీల్లో ఇతర డైరీలు ఏవి పాలు సేకరించకుండా అడ్డుకున్నారు. లీటర్కు మూడు నాలుగు తక్కువే ఇవ్వసాగారు. విమర్శలు వెల్లువెత్తుండటంతో గతేడాది జనవరి నుంచి సోమల మండలంలో ఇతర సంస్థలను అనుమతిస్తున్నారు. చూసారా, రైతుల భూముల్లో ప్రాజెక్టు పనులు. ఏదైనా ప్రాజెక్టు చేపట్టాలంటే అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. కానీ పెద్ద ఆయన రాజ్యంలో అవేమీ ఉండవు. పదమూడు వందల ఎనభై ఐదు కోట్లతో పుంగనూరు మండలం నేతికొట్లపల్లి, సోమల మండలం ఆవులపల్లి రిజర్వాయర్ల పనుల్ని తన కుటుంబ సంస్థ ద్వారా చేపట్టారు. అందులో సుమారు రెండు వేల నాలుగు వందల ఎకరాల భూములు కోల్పోతున్న రైతులకు రూపాయి పరిహారం ఇవ్వలేదు. ఆవులపల్లిలో ఇరవై శాతం, నేతికొట్లపల్లిలో ఎనభై శాతం పనులు జరిగాయి. కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ అనుమతులు లేకుండానే నిర్మాణాలు చేస్తున్నారని ఆవులపల్లి రైతులు ఎన్జీటీని ఆశ్రయించారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఏకంగా వంద కోట్లు జరిమానా విధించడంతో పాటు పనులు నిలిపివేయనని స్పష్టం చేసింది. జగన్ సర్కారు సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే అక్కడా చుక్కెదురైంది. జరిమానాపై పాక్షికంగా స్టే విధిస్తూనే ఇరవై ఐదు కోట్లను కృష్ణానది యాజమాన్య బోర్డుకు చెల్లించాలని గతేడాది పదిహేడున ఆదేశించింది. పెద్ద ఆయన నిర్వాకానికి ప్రభుత్వం ఇరవై ఐదు కోట్లు ప్రజాదాన ప్రజాధనాన్ని నిర్వాకంగా చెల్లించ జరిమానాగా చెల్లించాల్సి వచ్చింది. చూసారా, ఇంతకంటే దారుణం ఇంకేమైనా ఉందండి? రాష్ట్రంలో ఎంత అరాచకాలు జరుగుతున్నాయి అనడానికి ఉదాహరణ ఇవన్నీ కూడా. మచ్చుతొనక పెద్ద ఆయన తండ్రి పేరుతో సాగే మూడక్షరాల టిప్పర్లు కనిపిస్తే చాలు ఏ శాఖ అధికారులైనా వదిలేయాల్సిందే. రోజు వందలాది టిప్పర్లలో ఇసుకను బెంగళూరు ఇతర ప్రాంతాలకు అక్రమ రవాణా చేస్తున్న పోలీసులు, ఎస్ఈబీ అధికారులు కన్నెత్తి చూడరు. మొన్న మధ్య సలార్ సినిమా వచ్చింది. సలార్ సినిమాలో ఒక ముద్ర ఉంటుంది. ఆ ముద్ర కనిపిస్తే ఏది, ఆ టిప్పర్ల మీద, వ్యాన్లు, లారీల మీద ముద్ర ఉంటుంది. ఆ ముద్ర కనిపిస్తే చాలు వాళ్ళు వదిలేస్తారు. ఆ కస్టమ్స్ ఆఫీసర్లు కానీ ఆ పోలీసులు కానీ ఎవరు దాన్ని పట్టించుకోరు. అలాగే ఆ జిల్లాలో ఒక పేరు కనిపించే టిప్పర్ కనిపిస్తే చాలు వదిలేయాల్సిందే. ఆ చిత్తూరు జిల్లాలో ఒక పేరుతో ఉన్న టిప్పర్ కనిపించిందంటే వదిలేయాల్సిందే. ఇసుక దోపిడీపై గలమెత్తిన పులిచెర్ల మండలం చెల్లావారిపల్లికి చెందిన తెదేపా కార్యకర్త శివకుమార్పై రెండు వేల ఇరవై రెండు జూలైలో వైకాపా నేతలు దాడి చేసి రెండు చేతులు విరగొట్టారు. సదుం మండలం బోరగమంద పంచాయతీ పచ్చార్ పచ్చార్లమాకుపల్లికి చెందిన రాజారెడ్డి తెదేపాలో క్రియాశీలకంగా ఉండడాన్ని జీర్ణించుకోలేక రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో కిడ్నాప్ చేసి రెండు కాళ్ళు విరిచేశారు. ఈ కేసులో ఇద్దరు అనామకులను అరెస్ట్ చేసి చేతులు దులిపేసుకున్నారంట. బా, చాలా దారుణాలండి. సో మరి ఏంటో చూడాలి, ఏం జరుగుద్దో చూడాలి. కర్రలు రాడ్లతో దండెత్తి పెద్ద ఆయన బాధితుల చిట్టాలో రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో జనసేన పార్టీ నుంచి పోటీ చేసిన వ్యాపారవేత్త, భారత్ చైతన్య యువజన పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ ఒకరు. ఈ ఐదేళ్లలో ఆయనకు ఎదురైన వేధింపులకు లెక్కే లేదు. నియోజకవర్గంలో రైతులకు జరుగుతున్న అన్యాయంపై గలం విప్పేందుకు సభ నిర్వహించాలనుకుంటే పోలీసులు అనుమతి ఇవ్వలేదు కదా, ఇంట్లోనే కట్టడి చేశారు. అదే రోజు రాత్రి దాదాపు రెండు వందల మంది వైకాపా కార్యకర్తలు కర్రలు, రాళ్ళు, రాడ్లతో పుంగనూరులోని ఆయన ఇంటిపై దాడి చేశారు.
చూసారా? సో ఇదన్నమాట మొత్తం పుంగనూరు నియోజకవర్గంలో జరిగిన అరాచకాలను ఈనాడులో రాశారు. మరి ఈనాడు ఆఫీస్ మీద ఏమైనా దాడి చేస్తారా, లేదా ఈనాడు మీద ఏమైనా ఏంటి డిఫెన్స్ వెళ్తారా, కోర్టుకు వెళ్తారా, చట్టపరమైన యాక్షన్స్ తీసుకుంటారా, లేదు ఇంకా ఏమైనా వీళ్ళకు సాధ్యమైన ఏ అప్పుడు రామచంద్ర యాదవ్ గారి ఇంటి మీదకి రెండు వందల మంది వెళ్ళారు. ఇప్పుడు వెళ్ళండి ఈనాడు ఆఫీస్ మీదకి వెళ్తారు ఒక ఐదు వందల మంది. ఏమో ఏం జరుగుద్దో చూద్దాం. Thank you very much. రాష్ట్రంలో అరాచకాలకు ఇంతకంటే నిదర్శనం ఉండదు.